అందరికీ నమస్కారం అండి. Welcome to Kalavakollu talks. ఈరోజు మనం ఇంటర్నేషనల్ న్యూస్లో భాగంగా చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే చైనా గురించి. నిన్న కూడా మనం చైనా గురించి మాట్లాడాము, చైనా తైవాన్ యుద్ధం గురించి, అంటే ఏం జరిగిందో నేను మాట్లాడాము. ఓకే, ఇవాళ కూడా సేమ్ మళ్ళీ చైనా గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే చైనా ఎక్కడ ఉన్నా గొడవ పెట్టుకోవడానికే ముందు బయలుదేరిద్ది. ఎందుకంటే తను ఆర్థిక శక్తిగా బలపడింది, సైనిక శక్తిగా బలపడింది, తన బలం ప్రదర్శించాలని చెప్పి చూస్తుంది. అయితే ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఈరోజు టాపిక్ స్పెషల్ ఏంటంటే చైనా ఫిలిప్పైన్స్తో ఢీకొంటుంది. అది ఎలా ఏం జరిగిందో ఒకసారి విషయం చూద్దాం. అయితే దక్షిణ చైనా సముద్రం, దక్షిణ చైనా సముద్రం అంటే ప్రపంచంలో దగ్గర దగ్గర దాదాపు ప్రతి సంవత్సరం $3 ట్రిలియన్ సరుకు ఈ దక్షిణ చైనా సముద్రం గుండా ప్రయాణం చేస్తుంది. అంత వాల్యుబుల్ అనమాట దక్షిణ చైనా సముద్రం. అలాంటి దక్షిణ చైనా సముద్రం మాది అని చెప్పి ఈ చైనా ప్రతిసారి ఫిలిప్పైన్స్తో గొడవ పడతానే ఉంటుంది. అలా అని చెప్పి ఇది ఫిలిప్పైన్స్దా అంటే ఫిలిప్పైన్స్కి సంబంధించినటువంటి బార్డర్స్ ఏమైతే ఉన్నాయో ఆ బార్డర్ వరకు తనది. కానీ ఈ చైనా ఏం చేస్తుంది, అసలు దక్షిణ చైనా సముద్రం మొత్తం మాదే అని చెప్పి ప్లాన్ అని చెప్పి అక్కడ పహారా కాస్తున్న ఏది స్ప్రౌట్స్ అని ఒక కొన్ని దీవులు ఉన్నాయి. స్ప్రౌట్స్ ఫిలిప్పైన్స్ బార్డర్ ఏరియాలో స్ప్రౌట్స్ అని చెప్పి దీవులు ఉన్నాయి. ఈ స్ప్రౌట్స్ దీవులు బార్డర్స్లో ఫిలిప్పైన్స్ కోస్ట్ గార్డ్స్ అక్కడ పహారా కాస్తున్నారు. కాస్తున్నప్పుడు ఈ చైనా నావల్ కమాండ్స్ ఏం చేసినాయి అంటే, చైనా యుద్ధ నౌకలు, చైనా నౌకలు ఏం చేసినాయి అంటే అక్కడ పహారా కాస్తున్నటువంటి వాళ్ళ నౌకల్ని డైరెక్ట్గా ఢీకొన్నాయి. ఫిలిప్పైన్స్ ప్రభుత్వానికి బాగా కోపం వచ్చేసింది. కోపం వచ్చి డైరెక్ట్గా యుఎన్కి కంప్లైంట్ ఇచ్చింది, యునైటెడ్ నేషన్స్కి కంప్లైంట్ ఇచ్చింది. యునైటెడ్ నేషన్స్ చైనాకి పిలిపించి వార్నింగ్ ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేసింది. అయితే చైనా ఏం చెప్తుంది, నువ్వు ఏం వార్నింగ్ ఇచ్చినా నాకు సంబంధం లేదు, దక్షిణ చైనా సముద్రం మొత్తం నాదే, దాని మీద పూర్తి హక్కు నాదే అని స్వతంత్రంగా ప్రకటించేసుకుంది. ఇది ఇలా నడుస్తుంటే అయితే 2016 సంవత్సరంలోనే అంతర్జాతీయ న్యాయస్థానం, అంతర్జాతీయ కోర్టు ఏం చెప్పిందంటే దక్షిణ చైనా సముద్రం మీద చైనాకి ఎటువంటి హక్కులు లేవు అని చెప్పి చాలా స్పష్టంగా తీర్పునివ్వడం జరిగింది. చాలా స్పష్టంగా తీర్పునిచ్చింది. అయితే ఆ తీర్పుని చైనా అంగీకరించలేదు, తిరస్కరించేసింది. తిరస్కరించి దక్షిణ చైనా సముద్రం నాది, దానిపైన పూర్తి హక్కు నాది, దాన్ని నేనే నియంత్రిస్తా అని చెప్పి అక్కడక్కడ ఏం చేస్తుందంటే సముద్రం మధ్యలో అక్కడక్కడ artificial islands నిర్మిస్తుంది.
ఈ ఆర్టిఫిషియల్ ఐలాండ్స్ నిర్మించి దాని ప్లేస్లో, ఆర్టిఫిషియల్ ఐలాండ్స్ నిర్మించి దాని ప్లేస్లో అక్కడ నావల్ బేస్లు ఏర్పాటు చేసుకుంటుంది. ఇలా కొంచెం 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 కొంచెంగా ఈ దక్షిణ చైనా సముద్రాన్ని చైనా పూర్తిగా ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే చైనా ఒక్కటే కాదు, చైనా చుట్టుపక్కల ఉన్నటువంటి కంట్రీలు ఏవైతే ఉన్నాయో మలేషియా కానీ, తైవాన్ కానీ, బ్రూనై కానీ, ఈ ఫిలిప్పైన్స్ కానీ పూర్తి హక్కులు మా అంటే మావి అని చెప్పి ఒకరు ఒకరు కొట్టుకుంటున్నారు. దేని గురించి? దక్షిణ చైనా సముద్రం గురించి. ఎందుకని అసలు దక్షిణ చైనా సముద్రం అంత వాల్యుబుల్ ఏంటంటే, ఈ దక్షిణ చైనా సముద్రంలో చెప్పాను కదా, ప్రతి సంవత్సరం $3 ట్రిలియన్ సరుకు వెళుతుంది. అట్ the same time అక్కడ ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి, గ్యాస్ నిల్వలు ఉన్నాయి. అత్యధికంగా ముఖ్యంగా చెప్పాలంటే చేపల వనరులు అత్యధికంగా ఈ చైనా సముద్రంలో, దక్షిణ చైనా సముద్రంలో వెలుగుంది. అందుకోసం అని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి కంట్రీలు, దేశాలు ఏంటంటే దక్షిణ చైనా సముద్రం మీద పట్టు పూర్తిగా మాదంటే మాది, మేము సాధించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాయి. అయితే ఇప్పుడు ఏం జరిగింది? ఫిలిప్పైన్స్ మీద దాడి జరిగింది కదా. ఈ ఫిలిప్పైన్స్ ఏం చేసింది? అమెరికాతో చెప్పింది. అమెరికాతో ఎందుకు అమెరికాతో చెప్పాల్సి వచ్చిందంటే, అమెరికాకి ఫిలిప్పైన్స్కి ఒక రక్షణ ఒప్పందం ఉంది. మ్యూచువల్ డిఫెన్స్ ట్రీటీ అంటారు దాన్ని. మ్యూచువల్ డిఫెన్స్ ట్రీటీ అంటే ఏంటంటే, ఫిలిప్పైన్స్కి ఏమన్నా ఇబ్బంది కలిగితే అమెరికా అమెరికా సైనికులు మొత్తం వస్తారు. అలాగే అమెరికాకి ఏమన్నా సైనికులు అవసరమైనప్పుడు ఫిలిప్పైన్స్ వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ కోసం యుద్ధం చేస్తారు. ఇది జరుగుతుందన్నమాట. అయితే అందులో భాగంగానే, అంటే ఆ ఒప్పందం ప్రకారం అమెరికా సైనిక బలగాలన్నీ ఇప్పుడు ఫిలిప్పైన్స్లోకి ఆ రక్షణ పహారా ఏదైతే ఉందో, దక్షిణ చైనా ఏరియా ఏదైతే ఉందో, బార్డర్ ఏరియా, స్ప్రౌట్స్ దీవుల ఏరియా ఏదైతే ఉందో అక్కడికి వచ్చి పహారా కాయటం మొదలెట్టింది. సో ఇప్పుడు చైనాకి ఫిలిప్పైన్స్కి కాదు గొడవ, ఇప్పుడు డైరెక్ట్గా చైనాకి అమెరికాకి గొడవ. సో ఒక్క మిసైల్ చాలు మూడో ప్రపంచ యుద్ధం మొదలవ్వడానికి. ఎందుకంటే అమెరికా ఎంత శక్తిమైందో ఇప్పుడు చైనా కూడా అంతే శక్తివంతమైంది. ఇప్పుడు నేను చైనా గురించి పొగట్టం లేదండి, నిజానికి చైనా చాలా గొప్పగా ఎదిగింది, ఒప్పుకోవాల్సిన విషయం మనం అందరం. ఇది తన బలాన్ని ప్రపంచానికి చూపించాలని చెప్పి చూస్తుంది. అది ఎంత గర్వం అంటే చూడండి, అన్ని దేశాలను ఆక్రమించుకోవడానికి చూస్తుంది. ఇటు చూస్తే నేపాల్ని ఆక్రమించుకోవడానికి చూస్తుంది, అటు చూస్తే దక్షిణ చైనా సముద్రాన్ని ఆక్రమించుకోవడానికి చూస్తుంది. ఇలా నడుస్తుంది చైనా పరిస్థితి. అలా ఆక్రమించుకోవాలని చూస్తుంది, ఆర్థిక శక్తిగా ఎదుగుతుంది, అలాగే సైనిక శక్తిగా ఎదుగుతుంది. ఇప్పుడు తన బలాన్ని ప్రదర్శించి మూడో ప్రపంచ యుద్ధానికి తెర తీయడానికి సిద్ధంగా ఉంది. మూడో ప్రపంచ యుద్ధానికి తెర తీయడానికి సిద్ధంగా ఉంది. అయితే ఇక్కడ చూడండి, ఈ దక్షిణ చైనా సముద్రం ఎంత ప్రమాదకరమైనటువంటి సముద్రం అంటే అక్కడ వచ్చేటువంటి ప్రతి అల వెనుక ఒక హెచ్చరిక ఉంటుంది. అక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క నౌక వెనక ఒక యుద్ధం ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి గాయస్, దక్షిణ చైనా సముద్రం వెనక మన ప్రపంచ భవిష్యత్తు దాగి ఉంది.
సో ఈ దక్షిణ చైనా సముద్రం గురించి ఇంకా మీకేమన్నా తెలుసుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Thank you so much. వచ్చే వీడియోలో కలుద్దాం.